చూసుకున్నట్లయితే ఆదివారంకి సంబంధించి వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఆదివారం నాడు సో మరొక అల్పపీడనం అయితే ఏర్పడిందనమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, అండమాన్ నికోబార్ దీవులు దగ్గరలో మరొక భారీ అల్పపీడనం అయితే ఏర్పడింది జరిగింది. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది జాయిగా బ్యాంకాక్, మయన్మార్ ఈ ప్రాంతాల్లో అయితే ఉందని చెప్తున్నారు. ఇక్కడ బ్యాంకాక్ దగ్గర అయితే ఉందన్నమాట. ఇది అక్కడి నుంచి ఇలా దూసుకొని వస్తూ ఉందన్నమాట. అయితే మనకి ఆదివారంకి సంబంధించి ఏపీ తెలంగాణకి అయితే ప్రభావం అయితే లేదు. ఇది రావడానికి టైం అయితే పడుతుందని చెప్తున్నారు. అయితే ప్రజెంట్ మనకి ఆదివారం ఎలా ఉండబోతుందని చూసుకున్నట్లయితే ప్రకాశం, గుంటూరులో వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట ఆదివారం నాడు. కొన్ని ప్రాంతాల్లో కృష్ణాలో కూడా వర్షాలు అయితే, అంటే తెలంగాణ అనుకున్న కృష్ణాలో కూడా మనకి వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. మొత్తం మీద ప్రకాశంలో గట్టి వర్షం అయితే రాబోతోంది. గుంటూరులో కూడా వర్షం అయితే గట్టిగా రాబోతుంది అనమాట. మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా ఎండలు అయితే కాస్తాయని తెలుస్తుంది. తెలంగాణలో కూడా మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో వరంగల్లో వర్షం అయితే రాబోతోంది. మిగిలిన ప్రాంతాలు అయితే కొంతవరకు ఎండలు అయితే కాయబోతున్నాయి అనమాట. సో ఈ విధంగా మనకు ఆదివారం అయితే ఉండబోతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.